Mulugu జిల్లా ఏటూరునాగారం ఏజెన్సీలో హై టెన్షన్ వాతావరణం నెలకొంది. కొత్తగూడెం జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్తో అలర్ట్ అయిన పోలీసులు ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులో గోదావరి ప్రాంతాలైన దేవాదుల, తుపాకులగూడెం, ముల్లకట్ట, అకినపల్లి, మల్లారం గోదావరి ఫెర్రీ పాయింట్ల దగ్గర మావోయిస్టుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. సరిహద్దుల్లోని తాడ్వాయి, పస్రా అడవులను జల్లెడ పడుతున్నారు. కూంబింగ్ నిర్వహిస్తూ డ్రోన్లతో మావోయిస్టు కదలికలపై నిఘా పెడుతున్నారు. గ్రేహౌండ్స్, సిఆర్పీఎఫ్ బలగాలు ఏజెన్సీలో అణువణువు జల్లెడ పడుతుండగా పోలీసులు వాహనాల తనిఖీలు చేస్తున్నారు. దానికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి నల్గొండ ప్రతినిధి అశోక్ సిద్ధంగా ఉన్నారు. అశోక్, ప్రస్తుతం అక్కడ హై అలర్ట్ కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది. ఏంటి అక్కడ సిచ్యువేషన్?
షీలా, మనం చూస్తున్నాం నిన్న ఏదైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకలగూడెం మండలం దగ్గర జరిగినటువంటి ఎన్కౌంటర్ లో 6 మావోయిస్టులు చనిపోయారు. ఈ జరిగినటువంటి ఎన్కౌంటర్ ప్రాంతం ఇటు భద్రాద్రి కొత్తగూడెం, ములుగు జిల్లాల సరిహద్దు ప్రాంతంలో ఉంటుంది. సో తెలంగాణ వచ్చిన తర్వాత అతిపెద్ద ఎన్కౌంటర్ గా చెప్పుకోవచ్చు. అంతకుముందు ఒకరిద్దరు మావోయిస్టులకు సంబంధించి ఎన్కౌంటర్ చనిపోయారు. కానీ ప్రస్తుతం జరిగినటువంటి ఎన్కౌంటర్ లో 6 చనిపోయిన తర్వాత నక్సలైట్లు పెద్ద ఎత్తున కూడా తమ ప్రతీకారం తీర్చుకున్నటువంటి క్రమంలో ఉంటారని చెప్పేసి పోలీసులు ప్రస్తుతం ములుగు జిల్లా ఏటూరు నాగారం ఏజెన్సీలో హై అలర్ట్ ప్రకటించారు. ప్రస్తుతం తెలంగాణ ఛత్తీస్గఢ్ జాతీయ రహదారిపై అడుగడుగునా చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ప్రస్తుతం దండకారణ్యంలో ఏదైతే డ్రోన్ల సహాయంతో జల్లెడ పడుతున్నారు. ప్రధానంగా తాడ్వాయి అడవుల్లో ప్రస్తుతం అయితే పోలీసులు గ్రేహౌండ్స్ కావచ్చు, నిఘా టీం కావచ్చు, స్పెషల్ పార్టీ, సిఆర్పీఎఫ్ బలగాలతో అడుగడుగున జల్లెడ పడుతున్నారు. మొత్తంగా చూసినట్లయితే ములుగు జిల్లా ఏటూరునాగారం ఏజెన్సీలో ప్రస్తుతం అయితే పోలీసుల కూంబింగ్ కావచ్చు, చెక్ పోస్టులు కావచ్చు, తనిఖీలతో ఒక రకమైనటువంటి ఉద్రిక్త వాతావరణం అయితే కొనసాగుతుంది. ప్రధానంగా ఏటూరు నాగారం, మంగపేట, కన్నాయిగూడెం, తాడ్వాయి మండలాలతో పాటు ఏదైతే తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతాలుగా ఉన్నటువంటి గోదావరి పర్యాటక ప్రాంతంలో ఉన్నటువంటి దేవాదుల, తుపాకులగూడెం, ముల్లెకట్ట, అగ్నిపల్లి, మల్లారం ఈ పాయింట్ల వద్ద ప్రధానంగా పోలీసులు అయితే తనిఖీలు చేస్తున్నారు. చెక్ పోస్ట్ ఏర్పాటు చేసి రాకపోకలకు సంబంధించి వాహనాన్ని చెక్ చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా 6 మావోయిస్టులకు సంబంధించి ఎన్కౌంటర్లు జరిగినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అయితే ఇటు ములుగు, భద్రాద్రి కొత్తగూడెం మధ్య ఉన్నటువంటి దండకారణ్యంలో మాత్రం పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. ప్రత్యేకంగా డ్రోన్లతో అడుగడుగునా కూడా తనిఖీ చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇలా.
Right, thank you Ashok.